పీసపాడు మరియు పారుపల్లి పల్లెలో పారిశుద్ధ లోపంతో ప్రజలు విష జ్వరాలు బారిన పడుతున్నారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో 27 మందికి పైగా చిన్నలు, పెద్దలు సత్తెనపల్లి ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
రోజుకు ఐదారుగురు చొప్పున గత 15 రోజులుగా హాస్పిటల్ బాట పడుతున్న గ్రామస్తులు ఇప్పటి వరకు చొరవ తీసుకొని క్రోసూరు అధికారులు. గ్రామంలో గజ్జి కుక్కల బెడద మరియు దోమల బెడదతో అల్లాడిపోతున్న గ్రామస్తులు ఏ చిన్న జబ్బు వచ్చినా హడలిపోతున్నారు ప్రజలు. ఈ విషయం తెలుసుకుని డెంగ్యూ అనారోగ్య బారిన పడి సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న భాష్యం ప్రవీణ్ మరియు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కంచేటి సాయిబాబు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మురికి కాలువలను శుభ్రం చేయించవలసిందిగా కోరుతున్న గ్రామస్తులు.
క్రోసూరు మండలం చిన్న గ్రామం అండి, మూల పక్కన ఉంది. అయితే దోమలు కానీ ఏమైనా కానీ బాగా ఇబ్బందిగా ఉంది. మరి కుక్కలు కూడా వాటికి ఒంటి మీద శుభ్రం శరీరం కూడా రాలిపోతుంది. అది శుభ్రం చేయించుకోవడానికి మాట్లాడుతున్నాం.